క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 27వ వచనం. చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి. మన దేవుడు మనకు కొన్ని విషయాలు చెప్పాలని మనల్ని మాటిమాటికి చీకటిలోకి తీసుకెళ్తాడు. నీడలు కమ్మిన ఇంట్లోకి, ఆవేదన పరదాలు కట్టిన గదుల్లోకి, ఒంటరితనం నిండిన దిక్కుమాలిన జీవితంలోకి, ఏదో ఒక వైకల్యం మనల్ని పిండి చేసే దుఃఖపు చీకటి కొట్టులోకి నడిపిస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఆశ్చర్యం, అత్యాశ్చర్యం, అత్యద్భుతం. ఎందుకంటే తన నిత్య అనంత సత్యాల్ని అక్కడే దేవుడు మనకు నేర్పిస్తాడు. మిరుమిట్లు గొలిపే ఈ లోకపు కాంతి వల్ల గుడ్డివైపోయిన మన కళ్లకు పరలోకపు నక్షత్ర సమూహాలు కనబడేలా చేస్తాడు. బండబారిన మన చెవులకు తన మృదువైన స్వరాన్ని వినిపిస్తాడు. ఇహలోకపు రణగుణధ్వనులలో అయితే ఆ స్వరం మనకి వినిపించదు. కానీ ఈ విధంగా వినటం వల్ల బాధ్యత మన మీద దానంతట అదే పడుతుంది. దానిని మీరు వెలుగులో చెప్పుడి, ఇంటి కప్పుల మీద దాన్ని ప్రకటించుడి అని అంటాడు. మనం కలకాలం చీకట్లోనే మూసిన తలుపుల వెనకనే ఉండిపోకూడదు. త్వరలోనే జీవితపు త్రొక్కిసలాటలోకి మనము వెళ్ళవలసి ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు మనం చీకట్లో నేర్చుకున్న దాన్ని ప్రకటించవలసి ఉంది. దీని వలన శ్రమలు అనుభవించడంలోనూ, తలాతోకా లేనట్టు అనిపించే సంఘటనలోనూ ఒక క్రొత్త ప్రయోజనం, అర్థం మనకి స్ఫురిస్తాయి. కొన్నిసార్లు నేనెంత పనికిమాలిన వాడిని, మనుషుల ప్రయోజనార్థం నేనేమి చేస్తున్నాను, నా ఆత్మని ప్రశస్త పరిమళ ద్రవ్యం ఇలా వ్యర్థం కావాల్సిందేనా అని శ్రమలు అనుభవించేవారు వాపోతూ ఉంటారు. అయితే వీటన్నిటిలో దేవునికి ఒక పథకం ఉంది. ఆయన తన వాళ్ళని తనకి సమీపంగా ఎత్తైన కొండల్లోకి పిలిచి ముఖాముఖిగా మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు కొండ దిగి వెళ్ళి ఎదురు చూస్తున్న జనసమూహానికి ఆ సందేశాలను అందించాలి. కొండ మీద మోషే గడిపిన 40 రోజులు, హోరేబులో ఏలియా గడిపిన కాలము, అరేబియాలో పౌలు గడిపిన సంవత్సరాలు వ్యర్థమెలా అవుతాయి? విశ్వాస జీవితంలో దగ్గరదారంటూ ఏమీ లేదు. దేవునితో ఒంటరి సంభాషణ, సహవాసం, ధ్యానం ప్రతి ఒక్కరికి తప్పనిసరి. దైవ సన్నిధి అనే శిఖరాగ్రంలో సహవాసము, స్థిరమైన బండ సందులో విశ్రాంతికరమైన నిద్ర విశ్వాస జీవితంలో అంతర్భాగాలు. ఇహలోకపు తాపత్రయాలను అంధకారం కమ్మి ఆకాశతారలు కనిపించే వేళల్లో అనంతము శాశ్వతమైన ప్రపంచాల దర్శనాలను మన ఆత్మలు చూడగలగడం అనేది అవశ్యం. దైవ సన్నిధి మన ఆత్మల్లో సుస్థిరంగా నెలకొని ఉండాలంటే ఎంతకంటే వేరే మార్గం లేదు. అలాంటప్పుడే మన ఆత్మలు కూడా కీర్తనాకారుడితో కలిసి పాడగలుగుతాయి. ఏమనంటే, దేవా నీవు మాకు సమీపంగా ఉన్నావని. కావున దేవుని సన్నిధిలో ఇటువంటి ఆత్మీయ అనుభవంలో మనం ముందుకు సాగుతూ దేవుడు మనకి నేర్పించే పాఠాలు ఏ స్థలాల్లో నేర్పించినా, ఏ సందర్భాల్లో నేర్పించినా, ఏ పరిస్థితుల మధ్య నేర్పించినా వాటిని నేర్చుకునే మనసుని కలిగి కలిగి ఉన్నటువంటి అసౌకర్యాన్ని మనసులో ఉంచుకోకుండా దేవుడు నేర్పించే పాఠాలపైనే దృష్టంతా నిలిపి శ్రేష్టమైన విషయాలు నేర్చుకుందాం. మన ఆలోచనల్ని మార్చుకుందాం, మన భావాలను మార్చుకుందాం. దేవునికి దీవెనకరంగా, దేవుని నామానికి మహిమార్థంగా అనేకులకి ఆశీర్వాదాన్ని కలగజేసే ఆధ్యాత్మిక సంగతుల్ని ప్రజలకి వినిపిద్దాం. అందుకు ఆత్మనాథుడు మనకి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, చిరు సందేశాన్ని ఆలకించిన నీ ప్రజలను దీవించండి. వారి పరిస్థితులను బట్టి వారిని గురించి వారు నిందించుకోకుండా, వారి జీవితం మీద వారికి విరక్తి కలగకుండా, వారిపై వారికున్న ఆయాసాన్ని, ఆవేశాన్ని, అనాలోచనల్ని తొలగించి వారి పట్ల నువ్వు కలిగి ఉన్నటువంటి ఉన్నతమైన ప్రణాళికని అర్థం చేసుకునగలిగేటటువంటి అవగాహన శక్తిని వారిలో పెంపొందింపజేసి అట్టి మార్గంలో వారిని ముందుకు నడిపించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.